Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పదిహేనో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ మదనపల్లి మార్కెట్లో అయితే ఇరవై ఏడు నుంచి ముప్పై కేజీల బాక్స్ ఉంటుందండి. ఇంకా ధర చూసుకుంటే మనం ఉదయం చెప్పాం కదా, ఎక్స్పెక్టేషన్ ఈరోజు పదహారు వందల యాభై దాకా వెళ్ళొచ్చని. ఈరోజు అయితే అదే రేట్ అయితే కొనసాగే అవకాశం అయితే ఆగపడుతుంది. ఇంకా ధర చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ ఐదు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Five hundred rupees to eight hundred rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా అలాగే సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి పదకొండు వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Eight hundred fifty rupees to eleven hundred fifty rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే ఈరోజు పదకొండు వందల అరవై రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Eleven hundred fifty rupees to fourteen hundred eighty rupees వరకు అయితే కొనసాగుతుంది మదనపల్లి మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఈ రోజు అయితే ఇంకొక వంద నూట యాభై రూపాయలు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఇంకా టీవీఎస్ మండి యాక్షన్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి టీవీఎస్ మండీలో అయితే ఈరోజు టాప్ ధర అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంది.